Hi friends, welcome back to my channel. నేను మీ లీలాబాయ్ ఫుడ్ is hunt. ఈరోజు అయితే శ్రావణమాసం స్పెషల్ శారీస్ అని చెప్పొచ్చండి. చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి. తప్పకుండా మీకు కనుక కావాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను, అలాగే శారీ కోడ్ అయితే ప్రొవైడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ శారీస్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా బడ్జెట్లో మనకి మంచి కాంచివరపు పట్టు అంటాం కదండి, ఆ టైప్లో అయితే ఉందన్నమాట. క్వాలిటీ కూడా 100కి 200% బాగున్నాయి. తప్పకుండా మీరు ఎవరైనా ఇలాంటి శారీస్ కోసం వెయిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి Meesho యాప్లో అయితే పర్చేస్ చేసేసుకోండి. నేను కోడ్ అయితే కింద ఇస్తాను. ఇక్కడ చూడండి, బార్డర్ కూడా మనకి ఎంత బాగుందంటే బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్లోనే చిన్న డాట్స్తో ఇచ్చారు. మనకి కొంగు పాటు కూడా చాలా బాగుంది మామిడి పిందెలతో. నాకు మాత్రం శారీస్ మాత్రం చాలా బాగా నచ్చేసాయి. ఇది ఓన్లీ నా పర్సనల్ రివ్యూనే అండి, ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. ఎందుకంటే నేను ఓన్గా నా పర్పస్ కోసం తీసుకున్న శారీస్ కాబట్టి చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీకు కూడా ఇవి కావాలనుకుంటే ఒకసారి డిస్క్రిప్షన్లో అయితే చెక్ చేయండి. మీరైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను ఇక్కడ 2 కలర్ శారీస్ తీసుకున్నానండి. 2 కలర్ శారీస్లో ఒకటి ఆరెంజ్ కలర్, ఇంకొకటి వచ్చేసి ఇది నీలం కలర్ లాగా ఉంది, కొంచెం పర్పుల్ షేడ్లో ఉందన్నమాట. 2 in 1 colours, మనకి 2 షేడ్స్ అయితే కనిపిస్తాయి శారీస్లో. ఈ శారీ కూడా సేమ్ టు సేమ్ అండి, డిజైన్ అదే, శారీ అంతా అదే. మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న డాట్స్తో వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, బిగ్ సైజ్ బార్డర్. శారీస్ క్వాలిటీకి వచ్చేస్తే క్వాలిటీ 100% ఉందండి. మీకు ఎవరికైనా బడ్జెట్లో మంచి రేంజ్డ్ శారీస్ కావాలి అనుకుంటే ఈ శారీస్ అయితే తీసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి నచ్చిందంటే కనుక ఒకసారి చెక్ చేయండి. నాకైతే మాత్రం చాలా బాగా అనిపించాయి. నేను ఇక్కడ 2 శారీస్ తీసుకున్నాను కదండి. 2 శారీస్ కూడా నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చెక్ చేయండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. శారీ పన్న కూడా చాలా బాగుంది. ఎంత హైట్ ఉన్న పర్సన్స్కైనా కూడా శారీ అయితే సరిపోతుందన్నమాట. కొన్ని కొన్ని శారీస్లో మనకి శారీ పన్న అనేది తక్కువగా వస్తుంది కదా, అలాంటప్పుడు కష్టంగా ఉంటుంది. ఇది శారీ లెంత్ కూడా మనకి 5.5 మీటర్స్ కంటే ఎక్కువనే ఉందన్నమాట వితౌట్ బ్లౌజ్తో. చాలా వర్తబుల్ అండి ఈ ప్రైస్లో. ఇది నేను తీసుకున్నప్పుడు వచ్చేసి నాకు 630 మాత్రమే పడింది. మీకు ఇప్పుడు 1వ తేదీ 2వ తేదీ సేల్స్ అయితే ఉన్నాయి కదండి Meesho లో, ఖచ్చితంగా మీకు ఇంకా కొంచెం తక్కువకే రావచ్చు. ఒకవేళ ఒక 100 అటు ఇటు అయితే ఉంటుందండి. నేను ఇది ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఫస్ట్ టైం Meesho యాప్ లేని వాళ్ళైతే కనుక నేను ఇచ్చే కోడ్ ద్వారా మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే మీకు ఇంకొక 100 రూపీస్ కూడా లెస్ అవుతుంది. ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే కనుక ఈ శారీ మాత్రం చాలా చాలా వర్తబుల్ అండి. చూసారు కదా, టోటల్ 2 శారీస్ అయితే నాకు చాలా బాగా అనిపించాయి. సో మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.